ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో కారులో కారులో పాంప్లెట్ ఇస్తూ హిందువుల్ని తాలిబొట్లు తెంపుతూ హిందూ దేవి దేవతలను విగ్రహారాధన చేయరాదు, చెట్లను పూజించకూడదు, వీళ్ళంతా పూజించాలంతా వీళ్ళంతా కూడా సైతాన్లు అని విమర్శలు చేయడం, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నా గురుదేవుడు జైన్ అని కూడా విమర్శలు చేయడం, అదేవిధంగా ఈరోజు ఈ విధంగా గాడ్ మిషన్ మల్లికార్జునరావు అనే వ్యక్తి దుత్తలూరు మండలంలోని నందిపాడు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాలోని గత వారం నాలుగు రోజుల నాలుగు రోజుల కిందట వారం కిందట జంక్షన్ నడి జంక్షన్లో వచ్చి మిగతా దేవుళ్ళు దేవుళ్ళు కాదు, మా దేవుడే గొప్పవాడు, రాయిని పూజించే వాళ్ళు విగ్రహం చేయరాదు అని చెప్పేసి ఈ విధంగా మత మార్పులు చేస్తూ అవమానిస్తూ ఈరోజు అదేవిధంగా గ్రామ గ్రామాలలో దళితులుగా ఉండే హిందువులుగా ఉండే వీళ్ళు కూడా కన్వర్ట్ కావడం, మతం మారిపోవడం, ఎడారి మతానికి బానిస కావడం ఇదంతా మనం చూస్తున్నాం. ఈ దేశాన్ని బ్రిటిష్ కాలంలో పరిపాలించారు. ఈ దేశాన్ని నా అంతా కూడా సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళందరం కూడా పక్కదారికి మళ్లించుకున్నారు, తన వైపు మళ్లించుకున్నారు. ఈరోజు మనం చూస్తున్నాం, ఉండేది ఒకటే దేశం, భారతదేశం, హిందూ దేశం. మిగతా అన్ని కూడా ఇస్లాం దేశాలు, క్రైస్తవ దేశాలు, యాభై దేశాలు ఇస్లాం దేశాలు ఉన్నాయి. ఈ సనాతన ధర్మం ఉండేది ఒకటే దేశం, భారతదేశం తప్ప ఇంకో మరొకటి ఎక్కడ లేదు, ఒకటే. ఈ దేశాన్ని కూడా సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకున్న బ్రిటిష్ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఇస్లాం దేశాలు అయినటువంటి అవి కావచ్చు. ఈ దేశం భారతదేశము ఉండేది సంప్రదాయాల కట్టుబాటులో చాలా పవిత్రమైనవి. ఈరోజు మనం చూస్తున్నాం గ్రామ గ్రామంలో కూడా భయంకరంగా వెలుస్తున్నాయి. బ్రిటిష్ వాళ్ళు ఏదైతే ఇక్కడ వాళ్ళు అనుకున్నది నెరవేర్చుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మత మార్పిడి. బ్రిటిష్ వాళ్ళు అదే ఇక్కడ చేసుకుంటూ వెళ్ళిపోయారు. సనాతన ధర్మం యొక్క కట్టుబాటులను సర్వనాశనం చేశారు. ఈరోజు రాజ్యాంగము అడ్డం పెట్టుకోవడము, అట్రాసిటీ కేసు అడ్డం పెట్టుకోవడము, ఈరోజు రాజ్యాంగంలో ఒక హిందువు అని చెప్పుకొని తర్వాత మతం మారిపోవడము మనం చూస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితేనేమి, అదేవిధంగా డాక్టర్ నర్సుల డిపార్ట్మెంట్ అయితేనేమి, టీచర్లు అయితేనేమి, రకరకాలుగా కూడా అక్కడ.
ఈ ఎస్సీసీ హిందూ అయితేనే, ఎస్టీ హిందూ అయితేనే అక్కడ ఉద్యోగం ఉంటుంది, లేకపోతే ఉద్యోగము క్యాన్సిల్ అయిపోతుంది. ఈరోజు రాజ్యాంగం రాజ్యాంగం అనేది ఒక అంబేద్కర్ అడ్డం పెట్టుకొని, అట్రాసిటీ అడ్డం పెట్టుకొని ఈరోజు మతం మారిపోతూ ఈరోజు మతం ముసుగుల్లో మనకు వెన్నుపోటు పడుస్తున్నారు. ఈ దేశ సంప్రదాయం సర్వనాశనం చేస్తూ మనకే నమ్మక ద్రోహం చేస్తున్నారు. బొట్టు పెట్టుకోరు, గాజులు దోసేస్తారు. అక్కడేమో క్యాష్ షాప్ కట్టి మీద సనాతన ధర్మం హిందూ ధర్మాన్ని హిందూ అని చెప్పుకుంటాడు, తర్వాత ఏమో కన్వర్ట్ అయిపోతాడు. ఈరోజు పూర్తిగా ప్రతి గ్రామ గ్రామాల్లో కూడా మూడు వెలిసినాయి. బ్రిటిష్ వాళ్ళు ఏదైతే వాళ్ళు చేసుకుంటూ పోయారో అదేవిధంగా అన్ని మత ప్రచారము, అదేవిధంగా చర్చిలు ఇష్టానుసారంగా గ్రామ గ్రామంలో మూడు చర్చిలు, ఐదు చర్చిలు వాళ్ళకి ఈరోజు హిందువే హిందువుల అన్నదమ్ములము తోడుపెట్టిన అన్నదమ్ములు ఎట్లాగా కలిసిమెలుసుకుంటారో అట్లా అన్నదమ్ములాగా విడిపోయేసి రెండు భాగాలుగా విడిపోయేసి ఈరోజు నా దేవుడు గొప్ప, నా యేసు ప్రభు గొప్ప అని చెప్పేసి ఈరోజు చెట్లు పూజించి కాకండి, విగ్రహం పూజించి కాకండి, మా దేవుడు గొప్ప అని ఈ విధంగా బ్రిటిష్ వాళ్ళు ఏదైతే వేరు చేసి పరిపాలించారో అదే ఈరోజు మనం చూస్తున్నాం. నీకు స్కూల్ కట్టిస్తా, నీకు ఆసుపత్రి కట్టిస్తా, నువ్వు మతం మారిపో. ఆ విధంగా బ్రిటిష్ వాళ్ళు ఈ విధంగా భారతదేశాన్ని వాళ్ళు అనుకున్నది నెరవేర్చుకుంటూ అనుకుంది సాధించి వాళ్ళు ఈరోజు హిందువులు హిందువులకి చుచ్చులు పెట్టిపోయి అన్నదమ్ములుగా ఉండే కలిసిమెలిసిగా ఉండే హిందువులు ఈరోజు రెండు భాగాలుగా విడిపోయారు. ఈరోజు రాజ్యాంగం అనేది ఒక సెక్యులర్ పదమాన్ని తీసేసి హిందూ దేశంగా ప్రకటించాలని, ఇది మెజారిటీ పీపుల్ హిందూ దేశ దేశాన్ని ఈరోజు సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేసుకుంటూ పోయారు ఈ బ్రిటిష్ ప్రభుత్వము. అదేవిధంగా మొఘలు మొఘలు చక్రవర్తులు అయితేనేమి, మొఘలు రాజులలో, అదేవిధంగా ఔరంగజేబులు వాళ్ళు కూడా ఈ దేశాన్ని సనాతన ధర్మాన్ని సర్వనాశనం చేసుకుంటూ పోయారు. భారతదేశం ఉండేది ఒకటే, భారతదేశం సనాతన ధర్మ దేశం ఉండేది ఒకటే, మరొకటి ఎక్కడ లేవు. ఇంకా నూట పదకొండు దేశాలు క్రైస్తవ దేశాలు ఉంటే ఆ ఇస్లాం దేశాలు ఒక యాభై దేశాలు ఉంటాయి. మనకి ఏది ఉండేది? ఇది ఒకటే ఉంది. మన దేశాన్ని కాపాడుకోండి. మన దేశం, మన ధర్మం, మన సనాతన ధర్మం చాలా పవిత్రమైంది. ఈరోజు మత మార్పులు పెట్టలేకపోతున్నాయి, దేవుడు లేడు నాస్తికులు పెట్టకపోతున్నారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన కార్డాన్ని దూషిస్తున్నారు, అవమానిస్తున్నారు, దేవి దేవతలను దూషిస్తున్నారు. ఈరోజు దయచేసి ఈ యొక్క సెక్యులర్ పదాన్ని తీసివేసి ఈ సనాతన ధర్మాన్ని చేరుకునేది హిందూ దేశంగా ప్రకటించాలని, మత మార్పులు చేసే వాళ్ళకి ఉద్యోగాలు తొలగించాలని వాళ్ళకి ఈరోజు ఆడేమో ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా చూస్తూ ఉన్నాము. చాలామందికి గాజులు వేసు గాజులు లేకపోవడము, బొట్టు లేకపోవడము, అక్కడేమో ఎస్సీ ఎస్టీ హిందూ అని చెప్పుకోవడము, కన్వర్ట్ అయిపోవడము, ఈరోజు దశంభాగాలు వసూలు చేసుకోవడము, సనాతన ధర్మానికి హిందువులుగా అన్నదమ్ములుగా ఉండే విడిపోయేసి ఈరోజు దేశాన్ని మనము మన అన్నదమ్ములుగా ఈరోజు విడిపోతా ఉన్నాం. దీనికి కారణము బ్రిటిష్ వాళ్ళు ఇక్కడ ఆ విధంగా వాళ్ళు గ్రౌండ్లో చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఈ దేశంకి ఏంటంటే మత మార్పిడి, ఆ మత మార్పిడి చేసుకుంటూ పోయారు బ్రిటిష్ వాళ్ళు. అదే ఇప్పుడు కొనసాగుతూ ఉంది. కావున ప్రతి ఒక్కరు కూడా దయచేసి అర్థం చేసుకొని ఈ సెక్యులర్ సెక్యులర్ పదాన్ని తీసేసి హిందూ దేశంగా ప్రకటించాలని కోరుతున్నాం. మాకు ఉండేది ఒకటి భారతదేశం, ఇది సనాతన దేశం, ఎక్కడ లేవు మాకు, ఇది ఒకటే ఉండేది. కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. భావశిక్షణ మాకుంది, అడే తరత మాకుంది. మత మత మార్పిడి చేసే వాళ్ళకి ఉద్యోగాలు తొలగించాలని చెప్పేసి, మత మార్పిడి చేస్తే వాళ్ళకి కఠినమైన చర్యలు తీసుకొని జైలు పంపించాలని చెప్పేసి మేము నిర్ణయిస్తున్నాం. మాకు సనాతన దేశం, మా హిందూ ధర్మ దేశం, మా సంప్రదాయాలు, మా కట్టుబాట్లు మేము కాపాడుకోవాలి. ఈరోజు మా అన్నదమ్ములు కాపాడుకోవాలి. మా అన్నదమ్ములు ఈరోజు విడిపోయేసి వాళ్ళు పక్కదారికి పోతా ఉంటే వారిని మేము రక్షించుకోవాలి. కావున త్వరగా ఈ దేశాన్ని సెక్యులర్ పదాన్ని తీసేసి దయచేసి హిందూ దేశంగా ప్రకటించాల్సిందే కోరుతున్నాం. ఇది మెజారిటీ పీపుల్ ఉండే సనాతన దేశం. బోలో భారత్ మాతాకి జై.